Jyothi Basu madam, Vemuru constituency E R O, Vemuru constituency.
C O C O C O Z P Guntur.
C E O Z P madam, Guntur madam.
Gundlakamma project, Ongole.
My name is Chandrasekhar Naidu madam, Chirala R D O E R O Chirala.
Households అయితే four lakhs forty two thousand households ఉన్నాయి. So six constituency only ma'am. ఇంకో కాన్స్టిట్యున్సీ మనకి ఎంపీ దాంట్లోనే సంతనూతలపాడు కూడా ఉంటుంది ఈ అండర్ this MP jurisdiction. అయితే సంతనూతలపాడు very close to Ongole town ma'am. Chimakurthi కానీ అండ్ సంతనూతలపాడు అన్ని very close to Ongole urban. అందువల్ల దాన్ని సమ్ వాళ్ళందరితో మీటింగ్ చేయడం, వాళ్ళకి డ్రాఫ్ట్ రోల్ మనము ప్రింట్ కాపీ ఇవ్వడం.
కాపీస్ ఇచ్చేసాను.
ఆ, ఇచ్చాం మేడం, అన్నీ ఇచ్చాం. ఆ, వాళ్ళకి మీటింగ్ చేయడం, టైం టు టైం వాళ్ళకి ఏం జరుగుతుందో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం, అట్లనే వాళ్ళని కూడా బిఎల్ఏస్ని అపాయింట్ చేసి స్పెషల్ క్యాంపెయిన్ డేస్లో కానీ అదర్ డేట్స్లో కానీ అన్ని వాళ్ళ సైడ్ నుంచి వర్కౌట్ చేయమని ఆ, అన్ని చేసాం మ్యామ్.
రామన్నారు.
నెక్స్ట్ మ్యామ్, ఈఆర్ఓ లెవెల్లో కూడా పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి మేడం. వాళ్ళు కూడా ఏవైతే స్టాట్యూటరీ పీరియాడికల్ మీటింగ్స్ ఉన్నాయో అన్ని చేస్తూ ఉన్నారు మేడం. అట్లనే బిఎల్ఏస్ని కూడా గుడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ని they have appointed ma'am. Even special campaign days లో కూడా బిఎల్ఏస్ పార్టిసిపేషన్ కూడా ఉంది. నెక్స్ట్ దాంట్లో మనకి
అన్బిలీవబుల్, బిఎల్ఏస్ ఉన్నారా?
కొన్ని చోట్ల ఉన్నారు మేడం, సమ్ హండ్రెడ్స్లో ఉన్నారు.
Okay, even at least
Yes yes literacy clubs వీటన్ని పొలిటికల్ పార్టీస్ కూడా డ్రాఫ్ట్ కాపీల్ని మనం hard copies and soft copies ఇవ్వడం జరిగింది ma'am.
okay.
Next అండి, సో స్వీప్ యాక్టివిటీస్ మేడం, ఇందాక చెప్పినట్టు అన్ని కూడా కాలేజీల్లో అన్ని చోట్ల మన యూత్ని అట్రాక్ట్ చేయడానికి స్వీప్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి madam. Next, any E R O any E R O different polling booth లో ఉంది అని.
మరి వాళ్ళు పెట్టుకున్నారా? షిఫ్ట్ పెట్టుకోవాలి కదా.
లేదు సార్, మేడం, వాళ్ళు చెప్పేది ఏమంటే ఒక డోర్లో పోలింగ్ స్టేషన్ ఒకటే ఉంది మేడం.
అవన్నీ పెట్టారు.
అంటే డిఫరెంట్ ప్లేసుల్లో ఉందని చెప్తున్నారు మేడం. లాస్ట్ టైం కూడా చెప్పినారు.
పోలింగ్ బూత్ ఒకటే,
పర్వాలేదు, బూత్ ఒకటే కదా,
పోలింగ్ బూత్ ఒకటి, ఓ బూత్ ఒకటే.
అదేం పర్వాలేదు.
దాకా పర్వాలేదు.
అదే.
ఏదైతే ఫ్యూ అవర్స్ ఆఫ్ టైం మిగిలిందో దాన్ని కొత్త ఓటర్స్ మీద కొంచెం దృష్టి సారించండి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి ఒక ఏఈఆర్ఓ వెళ్తే కనుక other data as I requested D R D A కానీ, డ్వామాది కానీ, ఎస్హెచ్ఈది కానీ ఎక్కడి నుంచి మీరు తెచ్చుకోగలిగితే ఆ అడిషనల్ డేటాను కొంచెం తెచ్చుకొని సీరియస్గా ముందు వితౌట్ ఎన్క్లోజర్ అయినా పర్వాలేదు, ముందు బిఎల్ఓ యాప్లో అప్లికేషన్ మాత్రం కలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు మాత్రం our motto is not to leave anybody without I D card, voter I D card, vote హక్కు లేకుండా ఎవరిని వదిలేయకుండా ఉండడం అన్నది. అలాగే చనిపోయిన వాళ్ళని కానీ వెళ్ళిపోయిన వాళ్ళని కానీ ఈ డ్రాఫ్ట్లో లేకుండా చూడటం ఇంకొక ముఖ్య బాధ్యత. తర్వాత ఫోటోలు అదలా బదిలీ అయినా లేకపోతే పేర్లో మిస్టేక్స్ ఉన్నా క్లారిటీ లేని ఫొటోస్ ఉన్నా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంకొకటి, ఆధార్ కవరేజ్ ఈ జిల్లాలో చాలా పూర్గా ఉంది. మిగతా జిల్లాలు ఆల్మోస్ట్ వందని టచ్ చేస్తుంటే ఇక్కడ ఇంకా చాలా తక్కువగా ఉంది. పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ కూడా నేను కోరేది ఏంటంటే, మనకి ట్రాన్స్పరెంట్ డెమోక్రసీ రావాలి అని అంటే ఖచ్చితంగా ఆధార్ అనుసంధానం అయి తీరాలి. లాగా లేదు కాబట్టి, లీగల్గా లేదు కాబట్టి రూల్ ప్రకారం మేము చేసి తీరాల్సిందే అనలేని పరిస్థితి కాబట్టి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. దానివల్ల లాభాలు ఏమున్నాయో వాళ్ళకి తెలియపరిచి కొంచెం తీసుకోవాల్సిందిగా కోరిక. తర్వాత కొన్ని ఒక మూడు కాన్స్టిట్యున్సీస్లో ఇంకా తొలగించవలసినవి కనపడుతున్నాయండి. ప్రొజెక్టెడ్ పాపులేషన్కి అలాగే నడుస్తున్న ఓటర్ లిస్ట్లో ఉన్న వాళ్ళని రెండింటిది చూస్తే కొంచెం ఎక్కువగా ఉన్నారు, వాళ్ళకి చెప్పడం జరిగింది. చీరాల వీళ్ళలో కొంత బిఎల్ఓస్ ఇంకొంత పనిచేయాలి, చేశారు, బాగానే చేశారు, ఇంకొంచెం కాన్సన్ట్రేటెడ్గా చేస్తే బాగుంటుంది. అట్లాగే ఇంకా ఎవరన్నా చేసిందిగా మనవి. బిఎల్ఏస్ ఉన్నారని అనుకుంటున్నానండి. ఉన్నంత మేరకు మీకు వాళ్ళు సహకరించినంత మేరకు వాళ్ళని పెట్టుకొని వాళ్ళతో అనుసంధానం చేసుకొని మీ ఎంక్వైరీలు చేసినట్టయితే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అదొకటి కోరిక.
మనం నోట్ చేసుకొని ఆ, చీరాల అండ్ పర్చూరు అండ్ వేమూరు, ఆ, బాపట్ల ఏవైతే మనకి స్కోప్ ఉన్నాయి, కరెక్షన్ చేసుకోవాల్సినవి, ఎంట్రీ చే ఎన్రోల్ చేయాల్సినవి ఉన్నాయి, డిలెషన్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఫోకస్ చేసుకుంటాం మ్యామ్. అట్లనే ఆధార్ లింక్ చేయటం అనేది ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉంది. సో దాన్ని అదర్ డిపార్ట్మెంట్ అండ్ డిస్ట్రిక్ట్స్తో కూడా కంపేర్ చేస్తే నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఉంది కాబట్టి మీ నెక్స్ట్ విజిట్ కల్లా దీన్ని కూడా మనము టాస్క్ కింద తీసుకొని కంప్లీట్ చేస్తాం. I request all the EROs, మనం ఏదైతే మేడం చెప్పినటువంటి పాయింట్స్ అన్నింటిలో కూడా మనము నెక్స్ట్కి కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ మనము చూపించాలి ఏఈఆర్ఓస్, ఈఆర్ఓస్ అండ్ డిఆర్ఓ. పీరియాడికల్గా వీటన్నిటిని మనకి మీటింగ్స్ ఆర్గనైజ్ చేసి మనం రివ్యూ చేసుకోవాలి ఇవన్నీ కూడా.
నాకు ఇచ్చేయండి.
Yes ma'am, once again thanks for coming and reviewing us ma'am and guiding us.
Thank you.